ఆనాడు అనేక మంది స్వాతంత్ర సమరం కోసం పోరాటం చేసినటువంటి యోధులలో ప్రత్యేకించి ఆనాటి ఉమ్మడి జనగామ సిద్దిపేట ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఎంకే మొయినుద్దీన్ గారిని వారిని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. వారికి తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు. వారు ఆనాడు పెద్ద పెద్ద నాయకులతో కలిసి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజలను అరాచకానికి గురి చేస్తున్నటువంటి దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు. ఇంకా గర్వంగా నేను చెప్పేది ఏంటంటే, వారి పోరాటానికి ఆనాడు కేసీఆర్ గారి తండ్రి మా తాత రాఘవరావు గారు ప్రత్యక్షంగా వారికి సహకారం అందించినటువంటి విషయాన్ని కూడా వారు పదే పదే గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే ఇటువంటి పోరాట యోధుడిని ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు మరి గౌరవించుకోవడం అనేది నా అదృష్టంగా, తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలందరి అదృష్టంగా కూడా నేను భావిస్తూ ఉన్నాను. వారి మాటల్లో వారి నుంచి ఆనాటి పోరాటం ఎట్లాంటిదో వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఒకసారి సెప్టెంబర్ పదిహేడు అంటే మనము భారతదేశంలో విలీనమైనటువంటి రోజు, దేశభక్తిని చాటుకునేటటువంటి రోజు, ఎట్ the same time మత సహనాన్ని మన తెలంగాణలో ఉన్నటువంటి గంగా జమున తెహజీబ్ని ముందుకు తీసుకెళ్లే రోజుగా సెలబ్రేట్ చేసుకోవాలని తెలంగాణ జాగృతి నాయకులకు, కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. జై తెలంగాణ. జై.